దేవునికి స్తోత్రం. నేటి వాక్య ధ్యానం కొరకు మార్కు శుభవార్త 12వ అధ్యాయం. యేసుక్రీస్తు ప్రభువారు ప్రజలకు అర్థమయ్యేటట్లుగా అనేక పర్యాయాలు, అనేక రకాలైనటువంటి ఉపమానాలు చెప్తూ ఉండేవాళ్ళు. ప్రజలు ఏ విధంగానైనా క్రీస్తు గొప్పతనాన్ని, అదేవిధంగా పరలోక రాజ్యాన్ని, ఆ పరలోక రాజ్యపు యొక్క ఔన్నత్యాన్ని గుర్తించాలి అని ఆయన అనేక ఉపమానాలు చెప్పారు. ఆయన బోధలు ప్రజలకు ఈజీగా అర్థమయ్యేటట్లు ఆయన ఉపమానములు చెబుతూ ఉండేవారు. ఒక ఉపమానాన్ని చెప్తున్నారు. ఒక వ్యక్తికి ద్రాక్ష తోట ఉంది. దాని చుట్టూ కంచె వేయించి ఆ ద్రాక్ష తోటలో ఒక ద్రాక్ష తొట్టెను తొలిపించి దాన్ని చక్కగా తయారు చేసి ఒక గోపురం కూడా కట్టించి కొంతమందికి గుత్తకిచ్చాడట. గుత్తకిచ్చి వేరే ప్రాంతానికి ఆయన వెళ్ళిపోయారు. పండ్ల కాలం వచ్చినప్పుడు ఆ ద్రాక్ష తోట పండ్లలో తనకు రావలసిన భాగం కొరకు ఒక పనివాడిని పంపించాడు. వాడిని చూసి వాళ్ళు కొట్టేసి చంపేశారు. కొంత సమయం గడిచాక మరొకరిని పంపించాడు, మరొకరిని పంపించారు. వారు వచ్చిన వారిని కొట్టడం, హింసించడం, కుదిరితే చంపడం, అంత దుర్మార్గంగా హింసిస్తున్నారు. చాలా మందిని పంపించాడట అలాగా. అయినా అలాగే చేశారు. పోన్లే నా కొడుకుని పంపిస్తే వాళ్ళు గౌరవిస్తారు అనుకుని చివరికి తన కుమారుడు పంపిస్తే వాళ్ళందరూ ప్లాన్ చేశారు. ఈయన ఆ యజమానుడు కొడుకు గనుక, ఒక్కడే ఒక కొడుకు గనుక తను చంపేస్తే ఈ ద్రాక్ష తోట మనదే అవుతుంది. కాబట్టి అతను బయటికి తీసుకెళ్లి శుభ్రం చిత్రహింసలు పెట్టి కొట్టి చంపేశారట. ప్రభు చెప్తారు, ఇప్పుడు ఆ యజమానుడు వచ్చి ఏం చేస్తాడు? వాళ్ళందరినీ కూడా సంహరిస్తాడు కదా. అందుకనే ఇల్లు కట్టువారి నిరాకరించిన వారి రాయిని తలకు మూలరాయిగా చేస్తాడు అని. మీకు అర్థమవుతుందా ఈ వాక్యం అంటూ ప్రభు చెప్తున్నారు.
ఆ యొక్క ఉపమానమును తమను గురించే చెప్పారని అక్కడున్నటువంటి శాస్త్రులు పరిసయ్యులు అర్థం చేసుకున్నారు. తెలిసిపోద్ది ఈజీగా. గుమ్మడికాయల దొంగ ఎవడరా అంటే ఆటోమేటిక్గా తడిమేసుకుంటాడు. విజిలేస్తే ఆడికి పారిపోతాడని తెలుసు. ఎందుకంటే వాడు లోపల ఉన్నవాడు అలాంటోడు. వీళ్ళకి కూడా అర్థమైపోయింది, వాళ్ళు చేసే పనికి మళ్ళీ పనికి దైవజనులను ప్రవక్తలను అనేక మందిని బాధ పెట్టి చంపేశారని వాళ్ళకి తెలుసు. అందుకనే ప్రభువారు వాళ్ళతో చెప్తున్నాడు ఈ విషయాన్ని. వాళ్ళు గ్రహించారు ఆ విషయాన్ని. గ్రహించి మన గురించే చెప్తున్నాడు ఈయన అని, ఆయన ఎలాగైనా మాటలతో చిక్కెట్టాలని పరిసయ్యులు హేరోదీయులు కొంతమందిని ఆయన దగ్గర పంపించారట. పంపించి, బోధకుడా, నువ్వు సత్యవంతుడవు, నీవెవ్వరిని లక్ష్య పెట్టవు, అసలు నీకు మొహమాటమే లేదు, దేవుని మాటలు కూడా మొహమాటం లేకుండా బోధిస్తాను. సరే గాని రాజుగారికి పన్ను కట్టడం అవసరమా అవసరం లేదా అని అడిగారు. వారి యొక్క వేషధారణను గమనించి ఆయన అంటాడు, మీ దగ్గర ఏమైనా ఉంటే ఒక నాణ్యం తీసుకురండి అంటే ఒకళ్ళు ₹1 తెచ్చారు. దీని మీద ఎవరి ముద్ర ఉంది, దీని మీద ఎవరి సంతకం ఉంది కదా, కైసరి ఉన్నాయి కదా, కైసరు కైసరు చెల్లించేయండి, దేవునిది దేవునికి చెల్లించండి. అంటే పన్ను ఇమ్మన్నట్ట వద్దా, పన్ను కట్టమన్నాడు ఆయన. వాళ్ళు ఏమని ఎక్స్పెక్ట్ చేశారంటే, ఈయన పన్ను కట్టొద్దంటాడు, రాజుగారికి వ్యతిరేకంగా తిరుగుబాటు చేశాడని చెప్పి ఆయన మీద పడిపోయి ఆయన ఎదురుగా శరసాలు పెట్టి కొట్టి చంపేద్దాం అని కుట్ర పన్నాడు. ప్రభు వాక్యం ఏం సెలవిస్తుంది తెలుసా? ఆయన తప్ప ఇతరులకి అప్పగించుకోవడం ఇంకెవరూ చేయలేరు. ఆయన మాత్రమే కావాలని అప్పగించుకోవాలి తప్ప ఆయన ఎవ్వరు పట్టుకోలేరట. అది ఆయన గొప్పతనం. పునరుద్ధానం లేదని చెప్పేటువంటి సద్దూకయ్యులు ప్రభు దగ్గరికి వచ్చారు. వీళ్ళ పని పరిసయ్యులు సద్దూకయ్యులు హేరోదీయులు, కొన్ని రకాల ప్రజలు ఏదో విధంగా చిక్కు పెట్టాలనే ప్రయత్నాలే ప్రయత్నాలు. వాళ్ళు వచ్చంటారు, ఒక వ్యక్తికి వివాహం అయింది, ఆమె భర్త చనిపోయాడు. ఆ తర్వాత వాళ్ళకున్న లెక్కల ప్రకారంగా ఆమెను విడిచిపెట్టకూడదు, తర్వాత ఇంకెవడన్నా ఉంటే వాళ్ళు పెళ్లి చేసుకోవాలా, అంటే వదినవుతుంది కదా అనేది వాస్తవమే. కానీ వాళ్ళకి ఇవ్వబడిన ధర్మశాస్త్ర ప్రకారంగా ఆమె విడబడని అవసరం పని లేదు. రెండో వ్యక్తి పెళ్లి చేసుకుని తన తండ్రి తన అన్న భార్యను భార్యగా చేసుకుని తన అన్నకు పేరు నిలబెట్టడానికి సంతానాన్ని కనాలి. అది వాళ్ళ రూల్స్. కనుక ఇప్పుడు పెద్దోడు చచ్చిపోయాడు, రెండో వాడు భార్యగా చేర్చుకున్నాడట. ఆడు కూడా కొన్ని రోజులకి చచ్చిపోయాడు. మూడో వాడు పెళ్లి చేసుకున్నాడు, అలాగా వాడు చచ్చిపోయాడు. అలాగా 4, 5, 6, ఏడో వాడు కూడా పెళ్లి చేసుకున్నాడు, ఏడో వాడు కూడా చచ్చిపోయాడు. అందరి తర్వాత ఆ మనిషి చచ్చిపోయింది. ఇప్పుడు ఇలా అడుగుతున్నారు, పునరుద్ధానం పునరుద్ధానం అంటావే, మరి ఆ పునరుద్ధానంలో ఈమె ఎవరికి భార్య అవుతుంది? ఏడుగురికి భార్య అవుతుందా అని అడుగుతున్నారు. ఆయన చెప్పిన మాట మాత్రం చాలా అద్భుతంగా ఉంటుంది. లేఖనములు గ్రహించక మీరు పొరబడుతున్నారు తప్ప దేవుని శక్తి కానీ లేఖనాలు కానీ మీకు అర్థం కాక ఇలా మాట్లాడుతున్నారు. కానీ మృతుల పునరుద్ధానము జరిగినప్పుడు పెళ్లి చేసుకోవడం కానీ పెళ్లికి ఇవ్వడం కానీ పరలోకంలో ఉండవు. వాళ్ళందరూ కూడా దేవుని దూతల్లాగా ఉంటారంతే అని చెప్పారు. ఇంకంతే, వాళ్ళ జీవితంలో ఇక మారు మనసు వచ్చేసింది. ఇంకా ఆయన అంటాడు, ఆయన సజీవులకు దేవుడు, మృతులకు కాదు. అందుకనే నేను అబ్రహాము దేవుడును, ఇషాకు దేవుడును, యాకోబు దేవుణ్ణి అని చెప్పాడే. ఆయన సజీవులకు దేవుడు అన్నాడు. అంటే ఇప్పుడు అబ్రహాం చనిపోయాడా, సజీవంగా ఉన్నాడా? వాస్తవానికి శరీరంగా చనిపోయాడు, కానీ ఆయన ఆత్మ పరదేశంలో బ్రతికే ఉంది. అందుకని యేసుప్రభు వారు చెబుతూ ధనవంతుడు లాజరు గురించి చెప్తూ, లాజరు చనిపోయి అబ్రహాము రొమ్మున ఆనుకోవడానికి పరదేశికి వెళ్ళాను అని రాయబడింది.
అంటే అబ్రహాము సజీవంగా ఉన్నాడు, భూమి మీద లేడు, ఆయన పరదేశంలో ఉన్నాడు. కనుక దేవుడు ఏమని చెప్తున్నారు? ఆయన అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, యాకోబు దేవుడు అని చెప్పుకోవడానికి ఏమాత్రం సంశయించలేదు కదా. అంటే ఇప్పుడు ఏమవుతుంది? చనిపోయిన ప్రతి ఒక్కరూ పునరుద్ధానమునందు లేపబడతారు. చనిపోయిన ప్రతి ఒక్కరూ పరదేశంలో భద్రపరచబడతారు. క్రీస్తుని ఎరగకుండా చనిపోయిన వారు పాతాళములో బంధించబడి ఉంటారు. నరకం కాదు, పాతాళం. చనిపోయిన ప్రతి ఒక్క దేవుని బిడ్డలు పరలోక రాజ్యానికి వెళ్ళరు, పరదేశంలో భద్రపరిచి ఉంటారు. పాతాళములో ఉన్న పరదేశంలో ఉన్న ఒక దినాన్ని తీర్పు రాబోతుంది. ఆ తీర్పు జరిగాక ఆయన ఎవరిని ఎక్కడికి పంపించాలనేది డిసైడ్ చేస్తాడు. అది జరగబోతున్నటువంటి వాస్తవం. శాస్త్రుల్లో ఒకడు వచ్చి బాగా జవాబు చెప్పావు నువ్వు అని మాట్లాడుతూ ఆజ్ఞల్లో ప్రధానమైనది ఏది అని అడుగుతున్నాడు. అసలు యేసు ప్రభు వారిని ఏదోలాగా చిక్కెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు కానీ అసలు వాళ్ళు చిక్కుల్లో పడిపోతున్నారు, అది అర్థం అవట్లేదు వాళ్ళకి. అసలు ఆయన ప్రశ్న వేయడానికి తగ్గుతుందా? మహాజ్ఞాని ఆయన ఎవరికైనా సమాధానం చెప్పడానికి అవలీలగా చెప్పడానికి జ్ఞానాన్ని కలిగిన వాడు ఆయనే. ఇది నాకు తెలీదు, దీనికి జవాబు నేను రేపో ఎల్లుండో చెప్తాను అని చెప్పడాయన ఇమ్మీడియట్గా చెప్తాడు అంతే. ఆయన అంటాడు, మన దేవుడైన ప్రభువుని, అద్వితీయ ప్రభువుని పూర్ణ హృదయముతోనూ, పూర్ణ ఆత్మతోనూ, పూర్ణ వివేకంతోనూ, పూర్ణ బలముతోనూ ప్రేమించాలి. ఇదే ప్రధానమైనది. రెండోది, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నారు. ఇది ప్రాముఖ్యమైన ఆజ్ఞలు. ఇవి తప్ప మరొకటి ఏమీ లేవని చెప్పేశారు. ఇంకా అంటాడు ఆయన, ఒకడు రకరకాలైనటువంటి హోమాలు అర్పించడం కంటే దేవుని యొక్క రాజ్యం గురించిన ఆలోచనలు కలిగి ఉండడం గొప్ప, ఇది గుర్తుపెట్టుకో నువ్వు అన్నాడు. అంటూ అంటాడు ఆయన, నీకు దేవుని రాజ్యం దూరంగా లేదు, సమీపంగా ఉన్నది, కనుక నువ్వు దేవుని మార్గంలో సాగు అని అతనికి చెప్పారు ఆయన. చాలా సంతోషం.
అంటే దేవుని వాక్యం పట్ల అతను కలిగిన ఆశ, ఆసక్తిని బట్టి, అతను పొందినటువంటి జవాబును బట్టి, అతనికి వచ్చిన ప్రశ్న దేవుని మీదకు కలిగినటువంటి అపారమైన ప్రేమకు సూచనగా ఉంది. అందుకే నువ్వు దేవుని రాజ్యానికి దగ్గరలోనే ఉన్నావు, నీ జీవితం పరిశుద్ధంగానే ఉంది, వాక్యానుసారంగా ఇంక నువ్వు జీవించు అని తనకు చెప్పడం జరిగింది. ఆయన దేవాలయంలో బోధిస్తున్నప్పుడు ఒక మాట చదువుతున్నాడు. క్రీస్తు దావీదు కుమారుడని శాస్త్రులు చెప్పుచున్నారు, ఎందుకు? నేను నీ శత్రువులను నీ పాద పీఠముగా ఉంచు వరకు నీవు నా కుడిపార్శ్వమున కూర్చుండమని ప్రభువు నా ప్రభువుతో చెప్పిననే మాట దేవుని ఆత్మ వలన దావీదు రాశాడే, ఇది మీకు తెలుసా అని ప్రభు వారిని అడుగుతూ ఉన్నారు. దావీదు దేవుని ఆత్మ మూలంగా ఈ మాట రాశాడు, మీకు ఏమర్థమైంది? దావీదే ప్రభువుని ప్రభువు అంటున్నాడు. అలాంటప్పుడు ఆయన అతనికి ఎలా కుమారుడు కాగలుగుతాడు? అవడు కదా. అంటే దావీదుకి ప్రభు ఉన్నాడు, ఆ ప్రభుకి కుమారుడు ఉన్నాడు, కానీ దావీదు ఆ ప్రభుకి కుమారుడు కాదు కదా. ఆయన మాట్లాడుతున్న మాటలకు సామాన్యమైన జనులట ఆశ్చర్యపడుతున్నారట, ఏమి అద్భుతమైనటువంటి మాటలు పలుకుతున్నావు. ఎందుకంటే వారికి లేఖనాలు తెలుసు, లేఖన భాగాల్లో ఉన్నటువంటి విషయాలు అనేక పర్యాయాలు ధర్మశాస్త్రాన్ని చదివారు, పాత నిబంధన అంతా చదివారు. కనుక వాళ్ళకి వాక్యాన్ని వివరించి చెప్పినప్పుడు ఈజీగా గమనించగలుగుతున్నారు వారు. యేసు ప్రభు వారు ఏది చెప్పినా మొహమాటం లేకుండా చెప్తాడనే మాటను ఈ అధ్యాయంలో చదివాము. అదే మాట ఇక్కడ కనబడుతుంది. ప్రభు ఏం చెప్తున్నారంటే, మీరు శాస్త్రుల గురించి జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ బోధన గురించి జాగ్రత్తగా ఉండండి. వాళ్ళేమో నిలువుటంగి లేసేసుకుంటారు, సంత వీధుల్లో వందనాలు చెప్పాలని కోరుతుంటారు, సమాజాల్లో పెద్ద పెద్ద కుర్చీల్లో కూర్చోవాలని ఆరాటపడుతుంటారు, విందుల్లో అగ్రస్థానాలు కోరుతారు. వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే విధవరాండ్ల ఇండ్లను కూడా దోసేసుకుంటారు, దిక్కుమాలోళ్ళు కూడా లేకుండా చేసేస్తారు. అలాంటి పరిస్థితి వాళ్ళలో ఉంది. మరి గొప్పగా వేషం ధరించిన వారిగా చాలా ప్రార్థనలు చేసేస్తారు, గంటల తరబడి ప్రార్థన చేసేసిన వాళ్ళకు ఉంటారు వాళ్ళు. దానివలన వాళ్ళు కలిగింది ఏంటంటే శిక్ష తప్ప ఏమీ కాదు. వేషధారణ జీవితాన్ని జీవిస్తున్నారు వాళ్ళు. జాగ్రత్త పడండి వాళ్ళు బోధ గురించి అంటున్నాడు. ఈ రోజున చాలా మంది రకరకాలైనటువంటి బోధలు వచ్చాయి. ఆ బోధల్లో రకరకాలైనటువంటి అభిప్రాయాలు కూడా వచ్చేసాయి. సత్యం లేక వాక్యానుసారంగా ప్రజలు జీవించక అసత్యం వైపు, విగ్రహారాధన వైపు ప్రజలను ప్రలోభ పెట్టి తిప్పేస్తున్నారు. నేటి క్రైస్తవ సమాజాన్ని భ్రష్ట పట్టిస్తున్నారు. ఏదో వీళ్ళే దేవుళ్ళు అన్నట్లుగా కనబడటానికి ప్రయత్నాలు చేసేస్తున్నారు. వాక్యానికి విరుద్ధమైన ప్రజలు చాలా మంది తయారవుతున్నారు. సత్యాన్ని నమ్మేసుకుంటున్నారు. పైన నిలువుటంగి ధరించాం కదా అనుకుంటున్నారు తప్ప లోపల అంతరంగంలో పరిశుద్ధత లేదే, ఆ ఆలోచన లేదు. జనాలు డబ్బులు కమ్ముడిపోతున్నారు, పదవులు కమ్ముడిపోతున్నారు. అయ్యయ్యో, ఎంత విచారమైన విషయం ఇది. అలాంటి పరిస్థితికి వెళ్ళవలసి వచ్చినప్పుడు ప్రభు పాదాల దగ్గర నేనున్నాను. ప్రభు నన్ను ఆ మార్గం గుండా వెళ్ళనీయకుండా నన్ను తప్పించాడు. లేకపోతే ఈ రోజున ఓ శాస్త్రి పరిచయం లాంటి వేషధారణ బ్రతుకు అయిపోనేమో నాకు. అలాంటిది కాకుండా ప్రభు తన మార్గంలో నన్ను నడిపించుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున దేవుని వాక్య ప్రకారంగా ప్రతి ఒక్కరూ బ్రతకాలనేది నా ప్రభు యొక్క ఉద్దేశం. వాక్యానుసారంగా జీవిస్తూ పరిశుద్ధతను కాపాడుకుంటూ ప్రభు రాకడకు సంసిద్ధం అవ్వాలే తప్ప ఈ లోకంలో అగ్రపీఠాలు కోరుకుని ఈ లోకంలో 10 మందిలో ఒక ఉన్నతమైన వారమై ఉన్నామని, మేము సామాన్యులం కాదని ప్రజలకు కనబరుచుకోవడానికి ఆరాటపడుతున్నారు. ఏర్పరచబడిన వారు సహితం మోసగించబడతారనేటువంటి దైవ లేఖన ప్రకారంగా అనేక మంది మోసగించబడి ఉంటుండగా వేదన దుఃఖం కలుగుతుంది. సత్యాన్ని విడిచిపెడుతున్నారు, లోకానికి అంకితమైపోతున్నారు. మనమైతే ప్రభు వాక్య ప్రకారంగా బ్రతుకుటకు సిద్ధపడాలి, ఇష్టపడాలి. ఆయన కానుక పెట్టెలో కానుకలు వేసే వాళ్ళని చూస్తున్నాడు.
చూస్తుంటే ధనవంతులు చాలా విశేషమైన కానుకలు వేస్తున్నారంట. చాలా పెద్ద పెద్ద ఎక్కువ ఎక్కువ కానుకలు వేస్తున్నారు. ఒక బీద విధవరాలు 2 కాసులుంటే ఆ 2 కాసులు ఆ కానుక పెట్టెలో వేసేసిందంట. హృదయాన్ని ఎరిగిన దేవుడు, మన దగ్గర ఎంత ఉందో బాగా తెలిసిన దేవుడు ఆయన. ఆయన అంటాడు, కానుకలు వేయడం అయిపోయిన తర్వాత అందరూ కానుకలు వేశారు. అయితే ఈ భేద విధవరాలు వేసిన కానుక సామాన్యమైనది కాదు. ఆమె జీవనమంతా, అంటే బ్రతుకు తెరువంతా, అంటే ఆమె దగ్గర ఎంత ఉందో అదంతా వేసేసిందంట. ఇక ఆమె దగ్గర ఏమీ లేదు. మరి మిగతా వాళ్ళు ఎలా ఉన్నారంటే బయటికి భక్తి పరులుగానే ఉన్నారు, కానీ లోపల దురాశపరులుగాను, బలహీనులుగాను, దేవుని కొరకు ఇవ్వలేని వారుగాను ఆయన దృష్టిలో కనబడుతున్నారు. కానీ ఈ భేద విధవరాలు ఎంత గొప్ప మనసు కలిగింది అని అంటే, అతి తక్కువ నాణాలకు ఆయన మెచ్చుకుంటున్న గొప్పతనం సామాన్యమైనది కాదు. తన దగ్గర ఉన్నదేదో సగం వేయలేదు ఆవిడ, ఆమెకు ఉన్నదంతా వేసేసింది. ఇంక అదేనట బతుకుదేరు, ఇంక లేదట, అది లేకపోతే ఇంక లేనట. ఇంకా అయినా సరే ఆయన పని కొరకు అంతలా చేయగలిగింది. ఆ బీద విధవరాలు చేసిన పని ఏంటంటే, లేములో తనకు కలిగిందంతా ఇవ్వడమే. దేవుని కొరకు ఉండి ఇవ్వకలిగి ఉండి ఇవ్వని వారు ఎంతో మంది ఉన్నారు. ఇంకా చెప్పాలంటే పట్టణాలలో ఉన్నవారు పల్లెటూరు నుంచే వెళ్ళారు. పల్లెటూరులో ఉన్నటువంటి దైవజనులు ఆత్మీయంగా నడిపించి పెంచి గొప్పవాళ్ళని చేస్తే వీళ్ళేమో పట్టణాలకు వెళ్ళి ఉద్యోగాలు పనులు చేసుకుంటారు. ఈ పల్లెటూరులో ఉన్న ఆత్మీయ తండ్రులు ఆ సంఘాలు వాళ్ళు గుర్తు రావు. ఆ సిటీలో ఉన్నటువంటి బాగా ధనవంతులైనటువంటి వారికే వాళ్ళకున్న కానుకలన్నీ ఇస్తారు. మరి సంఘంలో పుట్టి పెరిగి పెంచబడి ఆత్మీయంగా కట్టబడ్డారు. ఈ దైవజనుల పని అంతే, ఇంకా ఈ సంఘాల పని అంతే. ఇక వెళ్ళడం, అలాగే సిటీలో ఉన్నటువంటి సంఘాలకు వెళ్ళడం, ఆత్మీయ సంఘాన్ని మర్చిపోవడం. <laughs> దేవుని వాక్యానుసారంగా జీవించాలి. మళ్ళీ వీళ్ళ పుట్టినరోజు అయితే ఊళ్ళోకి కావాలి, వాళ్ళ పెళ్లి రోజు అయితే ఊళ్ళోకి కావాలి, చచ్చిపోతే ఈ ఊళ్ళో పాస్టర్గా పెట్టాలి. కానీ కానుకలు మాత్రం ఆ పట్టణంలో ఉన్నటువంటి పాస్టర్లకి ఇస్తారు. ఏమి దుర్మార్గం చూడండి. అసలు వాక్యం ఏం చెప్తుంది? స్థానిక సంఘానికి ఇవ్వవాలి కదా, ఇవ్వాలని. మరి దేవునికి ఇవ్వవలసిన దశమ భాగం ఎక్కడికి ఇస్తున్నావు? స్థానిక సంఘానికి పంపిస్తున్నావా? ఆత్మీయంగా పెరిగేవు, పెంచబడ్డావు, ఆ స్థానిక సంఘానికి ఇస్తున్నావా? ఇప్పుడు నీకు అన్ని కలిగి ఉన్న తర్వాత వేరే సంఘానికి వెళ్ళిపోయి వేరే సంఘానికి ఇస్తే మరి రక్షించబడిన నీ ఆత్మీయ సంఘం సంగతి ఏంటి? ఎలాగైతే ప్రతి ఒక్కరు కూడా ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వేరే ప్రాంతానికి వెళ్ళిపోతారు. ఇక వెళ్ళిన ప్రతి ఒక్కడు అలాగ పోతే ఇంకా ఆత్మీయంగా మీరు పెరిగి పెద్దోళ్ళై ప్రయోజనం ఏముంది? బిడ్డ పుట్టినది మొదలుకొని చనిపోయే వరకు ఆత్మీయ తండ్రి పడిన ప్రయాస, ఆత్మీయ సంఘం చేసిన ప్రార్థన, ఇదంతా మర్చిపోతారు. ఒకసారిగా ఎప్పుడైతే లెవెల్ వచ్చేసిందో ఆత్మీయ సంఘాన్ని మర్చిపోతున్నారు. ఈ భేద విధవరాలు కలిగిందంతా చేసింది ఎక్కడ తెలుసా? తన స్థానిక సంఘంలో. వాక్యానుసారంగా జీవించండి. మీకు ఇష్టం వచ్చినట్లు మాట్లాడొద్దు, ఇష్టం వచ్చినట్లు బ్రతకొద్దు. ఒక ఆమె అంటుంది నన్ను, అయ్యగారు మా ఆయనదేమో మీకు ఇస్తామండి, నేనేమో ఇక్కడికి వెళ్ళిన సంఘానికి ఇస్తానని. నువ్వు మీ ఆయన కూడా దేవునికి ఇవ్వవలసిన భాగమంతా స్థానిక సంఘానికి ఇవ్వాలి. నువ్వు పుట్టి పెరిగిన సంఘానికి ఇవ్వాలి. మరి వేరే సంఘానికి వెళ్తున్నావు, అక్కడ తాత్కాలికంగా ఉంటావు గనక అదనమైనది ఏదైనా కానుక ఆ సంఘానికి ఇవ్వాలి. అంతే తప్ప నీవు ఒకరు మీ ఆయన ఒకరు బాగా చేయొద్దు. నేనేం మాట్లాడలేదు, మీ ఇష్టం అన్నాను అంతే. నాకెందుకు వాళ్ళ గురించి చెప్పడం? వాళ్ళకి ఆ మాత్రం కూడా అవగాహన ఉండదా? ఉంటది. అంటే నేను ఇక్కడికి నాకు వచ్చిందంత ఈ సంఘానికి దశమ భాగం, మా ఆయనకు వచ్చిందంత మీకు ఇస్తాడంటే నాకెందుకు? నువ్వు సంఘానికి ఇయ్యి, సంఘ పని కొరకు ఇయ్యి, సంఘంలో ఆహారం ఉండేటట్లుగా, మందిరంలో ఆహారం ఉండేటట్లుగా ఏమంటున్నాడు ఆయన? మందిరంలో కరువు ఉంది, నీ బ్రతుకులో కూడా కరువు ఉంటది. అందుకని మనం దేవుని కొరకు ఇచ్చేవాళ్ళుగా ఉండాల. ఆమె జీవనమంతా ఇచ్చిందట, ప్రభు చేత మెప్పు పొందింది. మరి మనము ప్రభుకి అంతటి త్యాగం కలిగిన వారుగా ఇవ్వగలిగితే అట్టి ధన్యత పొందుకుంటాం. మా నాన్నగారి సంఘం నుంచి కొద్దిమంది నేను బయటకు వచ్చేసిన తర్వాత వారికి ఉన్న దశం భాగాలు ఇవ్వాలనుకున్నారు. కొంతమంది సగం సగం, అక్కడ సగం ఇక్కడ సగం ఇస్తానన్నారు. నేను అన్నాను, మీరు ఏ సంఘంలో అయితే ఉన్నారో ఆ సంఘానికి ఇవ్వండి, నాకు ఏమీ ఇవ్వద్దు. మీరు ఒకవేళ ఏదైనా కథా కార్యక్రమాలు, మీటింగ్స్ ఏమైనా ఏర్పాటు చేస్తే, మీరు ప్రేరేపించబడితే అప్పుడు ఆ కార్యక్రమాలకి ఏదైనా సహకరించండి తప్ప మీ దశం భాగాలు నాకు వద్దు అని చెప్పాను. చాలా మంది ఆ మాటను బట్టి బాధపడ్డారు. అయ్యా మీరు బయటికి వెళ్ళిపోయారు, పరిచర్య స్వతహాగా చేయాలా, ఏమీ లేదు, సంఘం లేదు, ఏం లేదంటే ఏం పర్వాలేదు, నా దేవుడు నన్ను పోషిస్తాడని చెప్పాను తప్ప స్వార్థపూర్వంగా వాటిని తీసుకోలేదు. అందుకని దేవుడు నన్ను విడిచిపెట్టలేదు. ఆయనకు మహిమ కలుగునుగాక. వాక్యానుసారంగా జీవించండి, నీతియుక్తమైన బ్రతుకు బ్రతకండి, ప్రభువు మెచ్చుకునే వారిగా జీవించండి. దేవుడి మాటలు దీవించి వాక్యానుసారంగా అందరి జీవితాలను కట్టి స్థిరపరచునుగాక. ఆమేన్.